అడగాల్సిందే, మన హక్కుల్ని మనం పొందాల్సిందే. దానికోసం ఓకే. మరి ఈ వ్యవస్థని ఎవరైతే చట్టాల్ని తయారు చేసిర్రో, ఎవరైతే ఈ రాజ్యంలో పాలన చేస్తున్నారో, ఈ పాలకులే మన మీద హింసను కొనసాగిస్తే, వాళ్ళే మనల్ని దోపిడీకి గురి చేస్తే మరి మనం ఏం చేయాలి? దోపిడీకి గురి చేస్తున్నారా లేరా ఒకసారి చూద్దాం మనం. ఇప్పుడు పనికి ఆహార పథకం ఉందక్క. ఆర్థిక దోపిడీకి ఎట్లా గురవుతున్నామనే ఒక విషయాన్ని మీకు చెప్తాను నేను. పనికి ఆహార పథకం ఉంది. పనికి ఆహార పథకము అంటే 100 రోజుల పని. సంవత్సరానికి ఎన్ని రోజులు ఉంటాయి? 365 రోజులు, అవునా? మరి 100 రోజుల పని ఇస్తే బతుకుతామా మనం? మన కూలి ఎంత? వాళ్ళు ఇచ్చేది ఎంత? 300 రూపాయలు. మరి కూరగాయల రేట్ ఎంత? నూనె రేట్ ఎంత కదా? కదా? ఇవాళ ఉప్పు ధర, పప్పు ధర, నూనె ధర, కారం ధర, చింతపండు ధర, చక్కెర ధర, ఇట్లా రేట్లు ఉన్నాయి కదా. రేట్లేమో ఆకాశాన్ని అంటుతున్నాయి ధరలు, అవునా? కానీ మనకు ఇచ్చేటువంటి వేతనాలు ఏవైతున్నాయో ఇవాళ పనికి ఆహార పథకం కావచ్చు, లేదా చిన్న పరిశ్రమలలో పనిచేసేటువంటి, గతంలో చాలా చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఉండేటువంటి, ఆడవాళ్ళకు ఉపాధి ఇచ్చేటువంటి, అలా ఆడవాళ్ళకు ఉపాధి ఇచ్చేటువంటి పథకాలు ఉండే. చిప్స్ తయారు చేయడము, అప్పడాలు చేయడము, అగరబత్తీలు చేయడము, ఇట్లాంటివన్నీ గవర్నమెంటే చిన్న చిన్న కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేసి ఆడవాళ్ళకు ఉపాధి ఇచ్చేది. కానీ ఇప్పుడు మనకు ఉపాధి ఉందా? ఉపాధి లేదు. ఉపాధి ఇచ్చినట్టే ఇచ్చి 100 రోజుల పని ద్వారా ఇవాళ మనకు ఉపాధి. అక్క ఆగండి అక్క,
అక్క, మీరు ఎందుకు మాట్లాడతారు?
అట్ట కాదు, మీరు మాట్లాడుతా ఉంటే క్లాసు లేట్ అయితే మీరు 6 దాకా ఉండాల్సి వస్తుంది. మీరు అది గమనించాలి.
అంతే మరి, ఆ పని చేయండి.
మీరు మాట్లాడకుండా అక్క చెప్పేది వినండి.
వినమంటే.
ఏమన్నా డౌట్ ఉంటే అడగండి. డౌట్ ఏమన్నా? ఎందుకు మాట్లాడినా అక్క? ఏం కావాలి?
అయిపోయిందిగా.
ఏమన్నా ఉంటే అడగండి, చెప్పుదాం. డౌట్ ఉంటే అడగండి. ఓకే, మనల్ని ఇట్లా దోపిడీ చేస్తూ ఉన్నారు. ఇవాళ బీడీ పరిశ్రమలు తెలంగాణ ప్రాంతంలోనే పెద్ద ఆడవాళ్లకు బాగా ఉపాధినిచ్చేటువంటి రంగం ఏదన్నా ఉందంటే అది బీడీ పరిశ్రమ. దాని స్థానంలో ఇవాళ మినీ సిగరెట్ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత బీడీ చేసే అక్కల పొట్టగొట్టినట్టు అయిద్దా లేదా? ఇవాళ తెలంగాణ, ఆదిలాబాదు, నిజామాబాదు, సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్, మెదక్, హైదరాబాదులోని కూడా కొంత ప్రాంతం ఇవాళ బీడీ పరిశ్రమ మీద చాలా మహిళలు ఆధారపడి బతుకుతూ ఉన్నారు, జీవనం గడిపిస్తూ ఉన్నారు, కుటుంబాలను ఎల్లదీస్తూ ఉన్నారు. వాళ్ళ భర్తలంతా ఇవాళ ఇద్దరు భార్యాభర్తలు చేస్తే సరిపోక దుబాయ్లకు అవుట్ ఆఫ్ పోతున్నటువంటి పరిస్థితి భర్తలు. ఇవాళ భార్యలు ఇక్కడ చేస్తే బీడీ రంగం మీద కూడా ఇవాళ పెద్ద దెబ్బ పెట్టి మినీ సిగరెట్ తీసుకొచ్చి బీడీ రంగంలో చేస్తున్నటువంటి కార్మికులకు సరి అయినటువంటి వేతనాలు ఇవ్వక, వాళ్ళకు హక్కులు కల్పించక ఇవాళ పతన దశకు తీసుకున్నటువంటి పరిస్థితి వల్ల ప్రభుత్వం కల్పిస్తూ ఉంది.
దాని మీద మన యూనియన్ ఉంది, మనం పోరాటం చేసినాం, మనం పిఎఫ్ కావాలని అడిగినాము, దాని మీద వేతనాలు పెంచాలని పోరాటాలు చేస్తున్నాం మనం నిర్మాణంలో. దాంట్లో ముఖ్యంగా మహిళలు ఉన్నారు కాబట్టి మనం ఏం చేయాలి? పిఓడబ్ల్యూలో కూడా మనం పిఓడబ్ల్యూగా కూడా మన వాయిస్ వినిపించాలి, మన హక్కులను అడగాలి. ఇవాళ 100 రోజుల పని కోసం కూడా మనము పిఓడబ్ల్యూగా ఏం చేయాలి? మనం పోరాటం చేయాలి. చేయాలా అవునా కదా? మనం ఒక సంఘాన్ని నిర్మాణం చేసి ఈ 100 రోజులు మాకు సరిపోవట్లేదు, మాకు 300 రోజులు పని ఇవ్వండి, లేదా 250 రోజులు ఇవ్వండి, మాకు ఈ 300 సరిపోవట్లేదు, 600 ఇవ్వండి అని మనం డిమాండ్ చేయాలి. దేని కింద చేయాలి? మనమంతా ఏ సభ్యులం? పిఓడబ్ల్యూ సంఘం సభ్యులం, అవునా కాదా? మరి పిఓడబ్ల్యూ ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? పూజలు చేయమని చెప్తుందా? గుళ్ళల్లో పోయి రాంభజన వేసుకోమని చెప్తుందా? మన సంఘం అంటే ఏంది? పోరాడమే కదా. పోరాటం చేయాలంటే మన సంఘం కింద నిర్మాణమై పోరాటం చేసుకొని ఈ ఉన్నటువంటి రోజుల్ని పెంచమని అడగాలి, వేతనాలు పెంచమని అడగాలి. అట్లా పీడనకు గురవుతున్నాం కాబట్టి అక్కడ మనం నిర్మాణం చేసి అడగాలి. అట్లాగే ఇవాళ ప్రభుత్వ రంగ పరిశ్రమలలో కూడా ఇవాళ బొగ్గు బావులు కావచ్చు, అనేకమైనటువంటి పరిశ్రమలలో ఆడవాళ్లకు నైపుణ్యత లేదని చెప్పేసి మగవాళ్ళనే ప్రభుత్వ రంగ ఉద్యోగాలలో కూడా ఎక్కువ ఉంచుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ బాధ్యత ఎవరిది? ఇది ప్రభుత్వాలు చేయాల్సినటువంటి పరిస్థితి. కానీ చేస్తుందా లేదా? చెయ్యట్లేదు. చెయ్యట్లేదు కాబట్టి మనం ఏం చేయాలి? నైపుణ్యత అంటే స్కిల్స్ డెవలప్మెంట్ చేయమని, ఆడవాళ్ళకి శిక్షణలు పెట్టమని చెప్పేసి ప్రభుత్వాలని మనం ఒక పిఓడబ్ల్యూగా డిమాండ్ చేయాలి. డిమాండ్ చేసి మనం మన వాయిస్ వినిపించి మనం కొట్లాడాలి. అట్లాగే ఇవాళ అనేక రకమైనటువంటి, ఇందాకే అక్క వాళ్ళు చెప్పారు, కులపీడన. కులపీడన ఈ భారతదేశంలో ఉందా లేదా? అది ముఖ్యంగా మన ఆడవాళ్ళం అనుభవిస్తున్నామా లేదా? దళిత వర్గాలకు చెందినటువంటి మహిళల మీద ఎక్కువ రకమైనటువంటి కుల పీడన అదనంగా ఉంటుంది. ఎట్లా ఉంటుంది? ఇవాళ ఒక అక్క చెప్పింది, మనక్క చెప్పింది, 40 మందికి శిరోముండనం చేసిరని. ఒక బీసీ కులం అబ్బాయిని ఎస్సీ కులం అమ్మాయి ప్రేమిస్తే, పెళ్లి చేసుకుంటే, ప్రేమించినందుకే ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ కులస్తులందరినీ పిలిచి 40 మందికి గుండు గీయించి పెద్ద కర్మ చేయాలి, లేకపోతే మిమ్మల్ని ఊరు బహిష్కరణ చేస్తాం, లేకపోతే మిమ్మల్ని చంపేస్తాం అనేటువంటి పరిస్థితులలో మన భారతదేశం ఉంది. మరి మనం ఎక్కడున్నాం? ఇవాళ మనం ఏం చేస్తున్నాం? మనం కూడా అదే అనుసరిస్తున్నాం. మనకు లేదా అది?
కోసి పైన ఆపినవు ఎందుకు?
ఇప్పుడు బీసీలు ఉన్నారనుకో, బీసీలలో ఎక్కువ కులపు అబ్బాయిని ప్రేమిస్తే అబ్బో మా అమ్మాయి రెడ్డిస్ అబ్బాయిని ప్రేమించిందని మంచిగా సంబరంగా పోయి చెప్తాం, అవునా కదా?
ఇస్తాడా? మొత్తం దీనికి అడ్డే ఇచ్చిండు.
అదే తక్కువ కులం అబ్బాయిని ప్రేమించింది అనుకో, ఏం చేస్తాం? ఇంట్లేసి డోర్లేసి డమ్మర డిమ్మర గుద్ది అవసరమైతే హత్యలు చేస్తాం. రవే పరువు హత్యలు. ఈ మధ్య కాలంలో పరువు హత్యలు పెరిగినాయా లేదా? అంటే అక్క చెప్పింది ఇందాక, స్వయం నిర్ణయ అధికారం, పెళ్లి చేసుకునే హక్కు చట్టంలో వచ్చింది అది. ఇప్పుడు చట్టంలో హక్కున్నా కూడా మనం ఏం చేస్తా ఉన్నాం? పరువు కోసం తక్కువ కులస్తుని ప్రేమిస్తే ఒప్పుకుంటున్నామా? మనం ప్రగతిశీల మహిళా సంఘం సభ్యులం కదా, మనం పిఓడబ్ల్యూ కదా, మనం ఒక జెండా కింద పనిచేస్తున్నాం కదా, ఎర్ర జెండా కింద. మరి మనం ఒప్పుకుంటున్నామా?
ఇట్లా మనం ఒప్పుకుంటలేం. సమాజంలో కూడా ఇవాళ ఏం జరుగుతూ ఉన్నాయి? అమ్మాయి కానీ ఇవాళ ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక తండ్రి ఆ ఎస్సీ కులం అబ్బాయిని ప్రేమించినందుకు అమ్మాయికి చెప్పిండు, 2-3 సార్లు పిలిచి అడిగిండు. ఆమె ఆమె అభిప్రాయాన్ని మార్చుకోలే, అబ్బాయినే చేసుకుంటానని చెప్పింది. అమ్మాయిని బండి మీద ఎక్కించుకొని పోయి నమ్మబలికి ఊరు చివర తీసుకుపోయి ఉరేసి చంపిండు కన్న బిడ్డను. అంటే ఎక్కడుంది మన భారతదేశం? కులం ఎంత పెంచి పోషించబడతా ఉంది. ఇవాళ అలాంటి వాళ్ళకి శిక్షలు లేవు. రాజకీయ నాయకులే ఇవాళ ఏం చేస్తూ ఉన్నారు? కులాలను పెంచి పోషిస్తున్నారు. అలా ఓటు కోసం, వాళ్ళకి ఓటు కావాలి కాబట్టి కులాలు విభజించాలి, కులాల పేరుతో విభజించాలి, మతాల పేరుతో విభజించాలి, మత కలహాలు సృష్టించాలి. కాబట్టి ఇట్లాంటివన్నీ పెంచి పోషిస్తూ ఉన్నారు వాళ్ళు. కాబట్టి వీటి మీద మనం ఏం చేయాలి? మన ప్రగతిశీల మహిళా సంఘం ఏం చేయాలి? పోరాటం చేయాలి, అవునా కాదా? పెద్ద ఎత్తున మనము ఈ కులానికి వ్యతిరేకంగా, మతానికి వ్యతిరేకంగా, ఇవాళ మతం ఎంత దుర్మార్గంగా అంటే, ఎంత దుర్మార్గంగా మతం మారిందంటే, ఒక 8 సంవత్సరాల అమ్మాయి పైన మీరు రోజు మనం గుళ్ళోకి వెళ్ళి పూజలు చేస్తాం కదా, పూజలు చేస్తామా? దేవునికి మొక్కుతాం కదా. అదే గర్భగుడిలో 8 సంవత్సరాల అమ్మాయిని పూజారి, పూజారి కొడుకు, పూజారి స్నేహితులు బంధించి, ఆమె ఒక ముస్లిం తెగకు చెందినటువంటి సంచార కులానికి, జాతికి చెందినటువంటి ఒక అమ్మాయి, కాశ్మీర్లో గర్భగుడిలో అమ్మాయిని బంధించి 8-9 రోజుల అమ్మాయి పైన అత్యాచారం చేసి చివరికి ఆమెను చంపేసి ఆ ఉళ్ళ పొదలలో పడేస్తారు. పడేస్తే ఆ అమ్మాయికి రక్షణగా రాలే ఎవరు. మరి ఎవరిని రక్షించడానికి వచ్చిర్రు? ఎవరిని రక్షించడానికి వచ్చిర్రంటే ఎవరైతే అత్యాచారం చేసిరో ఆ పూజారి ఎవరైతే అమ్మాయి మీద అత్యాచారం చేసిండో పూజారికి, పూజారి కొడుకు శిక్ష వేయొద్దని బీజేపీ వాళ్ళు పెద్ద ఎత్తున అక్కడ ర్యాలీ తీసిర్రు వీళ్లకు మద్దతుగా. అంటే మన దేశం ఎటువైపు వెళ్తూ ఉంది? ఒక రెండు మతాలకు మతాల మధ్య గొడవ జరిగినప్పుడు ఎవరిని టార్గెట్ చేస్తూ ఉన్నారు? ఆడవాళ్ళని చేస్తూ ఉన్నారు. గుజరాత్లో ఏం జరిగింది? రెండు మతాలకు మధ్య గొడవలు వాళ్ళే సృష్టిస్తారు. ఇవాళ హిందూ ముస్లిం తగాదాలు పెట్టించి గొడవలు పెట్టిస్తున్నారు. గొడవలు పెట్టించినప్పుడు మగవాళ్ళ కంటే ఎక్కువ కూడా ఆడవాళ్ళ మానాలను టార్గెట్ చేసి ఆ బిల్కీస్ బానో ఆమె కాళ్ళు మొక్కుద్ది, కడుపుతోటి ఉంది, కాళ్ళు మొక్కినా వినకుండా ఇంట్లో ఏడుగురిని చంపేసి కడుపు ఆ చిన్న పాప మీద బండరాళ్ళు ఎత్తి ఎత్తి పగలగొట్టి నెత్తిని పగలబెట్టి విలవిల విల కొట్టుకుంటుంది పాప. కన్న తల్లి ముందు బిడ్డ ప్రాణం పోతుంది, ఈ తల్లి కడుపుతోటి ఉంది, కాళ్ళు పట్టుకున్న వదలలేదు. మొత్తం మంది ఒకరి తర్వాత ఒకరు అమ్మాయి పైన సామూహిక అత్యాచారం చేసిర్రు. చేసినాక ఆమె పోరాటం చేసి వాళ్ళని జైలుకు పంపించింది. పంపిస్తే ఏం చేసిర్రు? ఈ బీజేపీ గవర్నమెంట్ ఏం చేసింది? వాళ్ళు సత్ప్రవర్తన కలిగినటువంటి నేరస్తులుగా వాళ్ళకి పూలమాలలేసి ఆగస్టు 15వ తారీఖున వాళ్ళని బయటికి తీసుకొచ్చి ఆరతులు పట్టి మళ్ళీ సమాజంలోకి ఆహ్వానించింది. కాబట్టి మతము ఎంత ప్రబలంగా ఉంది ఈ దేశంలో. కాబట్టి మనలాంటి సంఘాలు, మనలాంటి సభ్యులం ఏం చేయాలి?
హిందూ మతం కావచ్చు, ముస్లిం మతం కావచ్చు, క్రిస్టియన్ మతం కావచ్చు, మతం పేరుతోటి మహిళల్ని వేధిస్తే, మహిళల్ని హింసిస్తే మనం ఏం చేయాలి? మనం పోరాటం చేయాలా వద్దా? మన వాయిస్ వినిపించాలా వద్దా? మరి మనం ఏం చేస్తున్నాం? ఎక్కడున్నాం? మనం ఏం చేస్తున్నాం? నా కుటుంబం బాగుండాలి, తెల్లారు లేచి వెంకటేశ్వర స్వామికి 4 కొబ్బరికాయలు కొడితే మేము అందరం మంచిగా ఉంటాం, కాబట్టి శివునికి మొక్కితే మేము చాలా బాగుంటాం. కాబట్టి మన జీవితాలు ఏమవుతున్నాయి? గుళ్ళ చుట్టూ, గోపురాల చుట్టూ, మన కుటుంబం చుట్టూ తిరుగుతూ ఉంది. రాజ్యం మనల్ని చిదిమేస్తూ ఉంది. కులం పేరుతో, మతం పేరుతో, వర్గం పేరుతో, జెండర్ పేరుతో, రకరకాల అయినటువంటి ఏవైతే బలహీనతలు ఉన్నాయో అవన్నిటిని కూడా వాళ్ళు మన మీద ప్రయోగించి ఇవాళ మన మీద హింస కొనసాగిస్తూ ఉన్నాం. మనం మేల్కొన్నటువంటి పరిస్థితులలో ఉన్నాం. అట్లా విప్లవకర మహిళా సంఘంగా మనము చైతన్యం అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ గుళ్ళు గోపురాలు కాదు, ఇవాళ విద్య వైద్యం కావాలి. ఇవాళ గుళ్ళు గోపురాలు కాదు, ఇవాళ ఆడవాళ్ళ మీద అత్యాచారం లేనటువంటిది దేశం కావాలి. ఈ దేశము, భారతదేశము ప్రపంచంలోనే అత్యాచారాల పార్లమెంటుగా ప్రఖ్యాతి పొందుతుందంటే ఎంత దౌర్భాగ్యంలో ఉన్నాం అనేటువంటిది మనం ఆలోచించాలి. మన పిల్లల్ని అత్యాచారం చేసాక మనకు చలనం ఉండదు. మన పిల్లల్ని ఏమన్నా చేసేదాకా మనం పట్టించుకోం. మన పిల్లల్ని కాదు, ఈ సమాజంలో ఏ ఆడపిల్ల మీద జరిగినా మనం స్పందించాలి మన సంఘంగా, అవునా కాదా? అప్పుడే మనం నిజమైనటువంటి ఈ మహిళా సంఘానికి, ఈ POWకి వారసులం. కానీ దీన్ని పక్కన పెట్టి ఇవాళ చాలా పండగలు కూడా మన తెలంగాణ సంస్కృతిని దెబ్బతీస్తూ ఉన్నాయి. తెలంగాణ అంటే ఏంది? తెలంగాణ అంటే ఒక పోరాట పటిమ కలిగినటువంటి ఒక మంచి వారసత్వం ఉన్నటువంటి నేల ఇది, అవునా కదా? ఇవాళ రాంబాయమ్మ గడ్డ పైన మనము ఇక్కడ పెట్టుకుని, ఈ రాంబాయమ్మ ఎవరు? ఈ రాంబాయమ్మ పిండిపోల్లో పుట్టినటువంటి ఒక సాధారణ మహిళ కాదు, ఒక విప్లవ సంఘంలో ఆ రోజుల్లో సెల్ కమిటీ సభ్యురాలు. మనం అందరం సిగ్గుపడాలి ఇక్కడ కూర్చున్న వాళ్ళమంతా. 5 గంటలు కాగానే ఇంటి మీద మనసు కొట్టుకుంటుంది. ఈ సమాజం ఎంత అభివృద్ధి చెందింది, ఏ కాలంలో ఆమె చైతన్యం పొందింది? నైజాం రజాకార్లు చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని, తెలంగాణలో దొరలు చేస్తున్నటువంటి పెత్తనాన్ని ప్రజలందరికీ కూర్చోబెట్టి చెప్పింది. మీలాంటి వాళ్ళందరికీ చదువురాని సాధారణమైన మహిళ కూర్చోబెట్టి ఎడ్యుకేట్ చేసి పోరాటంలో దింపి ఆమె జైలుకి వెళ్తుంది. 1949లో ఈ రాజ్యం ఆమెను హత్య చేస్తుంది, భారత స్వతంత్రం వచ్చినాక కూడా. అంటే ప్రశ్నించే వాళ్ళని వాళ్ళు హత్యలు చేస్తారు కావచ్చు, ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెడతారు కావచ్చు, కానీ ప్రశ్నించకపోతే మనం రోజు చచ్చిపోతాం, ప్రశ్నించకపోతే మనం బ్రతికుండి చచ్చిపోతాం, మన హక్కులు కాలరాయబడతాయి. ఇవాళ 100 రోజుల పనితో మన జీవితాలు సరిపోవు. 365 రోజులు పనిచ్చినా మనం బతికే పరిస్థితి లేదు. మన బతుకులో తగ్గ వేతనాలు లేవు. నిరంతరం హత్యలు, అత్యాచారాలతో ఈ దేశం తెల్లారుతూ ఉంది. మద్యంలో, డ్రగ్స్లో యువత మొత్తం కొట్టుకపోతా ఉన్నారు. మత్తులో యువత తేలుతూ ఉంది. మన 16 ఏళ్ళ పిల్లవాడి వల్ల డ్రగ్కు అలవాటైంది. మనం ఏం చేస్తూ ఉన్నాం? వాడు ఎట్లా వస్తాడో చూడం, వాడు ఏం చేస్తాడో చూడం. ఆడపిల్లని మాత్రం అతి జాగ్రత్తగా చూసుకుంటాం. ఎందుకంటే వ్యవస్థ అట్లుంది. ఆడపిల్ల బయటికి వెళ్ళిందంటే ఏం జరుగుద్దో ఒక అభద్రత భావం.
నిజంగానే ఆడపిల్ల బయటికి వెళ్ళిందంటే ఏమో అఘాయిత్యాలు జరుగుతాయి కదా, చక్కగా ఇంటికి రావచ్చు భయం. కానీ ఇవాళ పల్లెల్ని గమ్మినటువంటి డ్రగ్ కూడా ప్రమాదకరమైనటువంటిది. ఆ డ్రగ్గులో యువత మొత్తం కొట్టుకపోతా ఉంది. తల్లులుగా మనం పిల్లల్ని చూడాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఇలా డ్రగ్గుకు వ్యతిరేకంగా పోరాటం మనం చేయాలి, మద్యానికి వ్యతిరేకంగా పోరాటం మనం చేయాలి, అత్యాచారాలకు వ్యతిరేకంగా పోరాటం మనమే చేయాలి, కమిటీలు వేయాలి. మనం ఊరికే గుళ్ళు, గోపురాలు, పండగలు, పబ్బాలు ఇవి కాదు, డీజేలు పెట్టుకొని ఎగిరే సంస్కృతి మనది. ఏం చేసింది తెలంగాణ ఐలమ్మ? కారపోడు ఒక చేత, రోకల బండ ఒక చేత బట్టి నైజాం రజాకారులను గెదిమి తరిమి కొట్టిన గడ్డ మీద పుట్టినాం కదా. మరి మనం ఏం చేస్తున్నాం ఇవాళ? ఇవాళ ఏం చేస్తూ ఉన్నాం? 60 ఏళ్ల తర్వాత కూడా, ఇవాళ 70 ఏళ్ల తర్వాత కూడా మనం ఇక్కడ ఏం చేస్తూ ఉన్నాం? బానిసలుగా బతుకుతూ ఉన్నాం. మీరు అనుకుంటారు మాకేం కాలే, మాకు అన్నం దొరుకుతుంది, బట్టలు మంచిగా దొరుకుతున్నాయి, మా బ్రహ్మాండమైనటువంటి ఇల్లు ఉంది, మాకేం తక్కువ, అక్కేంది ఇట్లా మాట్లాడుతుంది అని అనుకుంటున్నారు. ప్రమాదమైనటువంటి రోజులలో ఉన్నాం మనం. మనకు అసలు భద్రతే లేదు. ప్రశ్నిస్తే నేరం, మాట్లాడితే నేరం, హక్కులు అడిగితే జైలుకి వెళ్ళడం. ఏ సమాజంలో ఉన్నాం? మన పిల్లలు ఎలా బతుకుతారు? ఎలక్షన్లప్పుడు మన దగ్గరకు వచ్చిన రాజకీయ నాయకులు ఇవాళ వేలకు వేలు ఇచ్చి మన పిల్లలకు తాగుడు నేర్పిస్తారు. ఇవాళ మనం కూడా సంస్కృతిలో కొట్టుకపోతా ఉన్నాం. ఎవరు 500 ఇస్తే, ఎవరు 1000 ఇస్తే వాళ్ళ జెండా పట్టుకొని పోయేటువంటి సంస్కృతిని మనం వ్యతిరేకించాలి. మీ 1000 కాదు, మీ 500 కాదు, మీ 2000 కాదు, మీరు మా పిల్లల్ని తాగుబోతులు చేయొద్దు. మాకు ఇలాంటి ఎన్నికలు అవసరం లేదు. మేము డబ్బులు ఇస్తే ఓట్లు వేయం. మాకు గతంలో ఈ విప్లవ పార్టీ ఉండే, ఈ కమ్యూనిస్టు సంఘం ఉండే, వీళ్ళు మాకు భూములు సాధించి పెట్టారు, మాకు మహిళా సంఘం ఉండే, ఇక్కడ మాకు హక్కులు సాధించి పెట్టింది, మా అమ్మాయి మీద అత్యాచారం జరిగితే మా మహిళా సంఘం వాళ్ళు వచ్చి, ఈ చైతన్యాన్ని మనం ప్రదర్శించాలి. ఎలక్షన్లు రాగానే గంటకు ఒక జెండా, అసలు ఈ మధ్య కాలంలోనైతే ఒక అక్క చేతిలో 4 జెండాలు చూసాను నేను. ఎలక్షన్లు వచ్చినాయి, అరగంట తర్వాత ఫస్ట్ పింక్ కలర్ జెండా వేసుకుంది, గులాబీ జెండా. అరగంట తర్వాత అదే అక్క 3 రంగుల జెండా వేసుకుంది. ఇంకొక అరగంట తర్వాత అదే అక్క కాషాయ కలర్ జెండా పట్టుకుంది. నేను అడిగిన బండి యాప్ ఏంది 3 జెండాలు పట్టుకున్నావని, ముగ్గురు పిలిచిన ప్రచారానికి ముగ్గురు 1000 1000 ఇచ్చారు కాబట్టి ముగ్గురికి ప్రచారానికి పోయింది. అట్లా ఓట్లు అంటే అక్కడికి వెళ్ళిపోయినాం మనం. ఒకప్పుడు ఏం చేసినాం? ఒకప్పుడు ఎర్ర జెండా ఒకటే పట్టుకున్నాం, అవునా కదా? ఎర్ర జెండే బలం. ఎర్ర జెండా ఏంటిది? మన హక్కుల్ని కాపాడేది. మనకు భూమి ఇచ్చింది ఎవరు? అవునా? అన్నలా కాదా? భూముల కోసం పట్టాల కోసం కొట్లాడుతుంది ఎవరు? అన్నలో అక్కలా కాదా? అవునా కదా? ఎందుకోసం చనిపోయారు వీళ్ళంతా? పొద్దున జానకక్క చెప్పింది కదా, దొంగెదురు కాల్పులు. ఎందుకు దొంగెదురు కాల్పులలో చచ్చిపోవాల్సినటువంటి అవసరం సుసేనక్కకి ఎందుకు వచ్చింది? మన కోసం కదా, అవునా కదా? ఆమె పేగులు లాగి బయట పడేసిండ్రు. పేగులు లాగిన ఒక రహస్యం చెప్పలేదు. చిన్న పాప ఉంది ఆమె కన్న బిడ్డ, బిడ్డను ప్రజలకు వదిలిపెట్టింది. ఎవరి కోసం చేసింది త్యాగం? మరి మనం ఎక్కడున్నాం? మన సంఘం ఏం చేస్తుంది? మన సంఘం ఏం చెప్తా ఉంది? ఇవి నేర్చుకో. సంవత్సరానికి ఒక్కసారి వెళ్తే మీ ఆలోచన అంతా ఇంటి మీదే ఉంటే, మేము మిమ్మల్నే చైతన్యవంతులు చేయకపోతే ఈ సమాజాన్ని ఎట్లా చేస్తాం? మీరందరూ ఈ సమాజాన్ని ఎట్లా చేస్తారు? అసలు మీరు పోరాటం ఎట్లా చేస్తారు? ఈ హక్కులు, ఈ చట్టాలు మీకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. నాకు అర్థమైంది. నేను ఇప్పుడు అడుగుతా, మీరు ఒక్కటి చెప్పరు.
వరకట్నం చట్టం ఏందని అడుగుతా, మీరు చెప్పరు. అక్క చెప్పింది కదా, మీ ఆలోచనే ఇక్కడ లేదు, మీ మైండే ఇక్కడ లేదు. లేకపోతే ఇంకొక అక్క, ఆడోళ్ళు కూడా లేచిపోతారు కదా, ఆడోళ్ళకు అసలు భర్త చచ్చిపోయినాక, భర్త చనిపోయినాక ఆమె 8 ఏళ్ళ పాప ఉంటే పాపను పట్టుకొని బతకాలని చెప్పింది అమ్మ. ఆడామె అయితే పాపను పట్టుకొని బతకాలి, మొగోడైతే 60 ఏళ్ళున్నా 20 ఏళ్ళ బిడ్డ ఉంటే పెళ్లి చేసుకోవాలి. మరి ఇది ఎక్కడి న్యాయం? ఆమె 20 ఏళ్ళ యుక్త వయసున్న అమ్మాయి భర్త చనిపోతే పెళ్లి చేయాలి, అది ధర్మం, అది ధర్మం అది. మరి ఆ ధర్మం కరెక్ట్ అయినప్పుడు ఈ ధర్మం ఎందుకు కరెక్ట్ కాదు?
దానికి కాదు నిన్ను అడిగింది.
ఓకే, నువ్వు అడిగింది నాకు
ఇట్లా ఈ భర్తను వదిలిపెట్టి ఈ భర్తని ఈడ ఉండంగా ఇంకో భర్త కాడికి పోయి ఇద్దరు పిల్లలు వదిలిపెట్టిపోతుంది, అది ఏందంటాను అట్లా నేను అడిగేది.
అది తప్పే. ఓకే, అట్లా ఎంతమంది చేస్తాండ్రు? ఎంతమంది భార్యలు భర్తలను వదిలిపెట్టి ఈ సమాజంలో తప్పులు చేస్తాండ్రు?
ఆడవాళ్ళకు కూడా ఛాన్స్ ఇస్తాను నేను, అది నేను అన్నది.
అట్లాంటివి మనం సమర్థించం, అది తప్పే.
పొద్దున ఎంత గోసింది ఇద్దరు పిల్లగాళ్ళు వదిలిపెట్టిపోతా అంటే
వదిలిపెట్టి పోవద్దు, అది తప్పే. కానీ పురుషులు ఎంతమంది ఉన్నారు అట్లా, స్త్రీలు ఎంతమంది ఉన్నారు? ఈ మధ్యకాలంలో అందరు ఇవాళ మీడియా కూడా చాలా హైలైట్ చేసి చూపిస్తా ఉంది.
మళ్ళీ వాడినే గుద్దబల కొట్టారు.
ఏం చూపిస్తా ఉంది? ఒక భర్తను చంపిరనుకో, భర్తను చంపిన అంతకురాలు, భర్తను చంపిన దుర్మార్గురాలు, భర్తను చంపిన ఎందుకు చంపింది, ఆ ఇంట్లో ఏముందో, ఎన్ని రోజుల నుంచి హింసకు గురవుతుందో, ఎంత దాగి కష్టపెడతాండో, ఎంత సహనం కోల్పోయిందో, ఆమె పిల్లలుండి కూడా రోకల బండతో కొట్టింది అంటే ఆమె ఎంత హింసకు గురైందో. చంపడాన్ని సమర్థిస్తలేదు మహిళా సంఘం, కానీ దాన్ని ఏ కోణం నుంచి చూడాలి మనం? మరి ఇన్ని రోజులు వందల మంది మహిళల్ని చంపారు కదా, ఒక్క తల్లి, ఒక్క అక్క, ఒక్క చెల్లె బయటకు వచ్చి మాట్లాడాలి కదా. ఇది కూడా మాట్లాడాలి అంటున్నాం అంతే మేము. ఇది మాట్లాడాలి, ఇది మన హక్కు, అవునా కదా? కొట్టడము, హింసించడము మగవాళ్ళ హక్కు అంటే ఇప్పుడు నిజంగానే ఇక్కడ కర్నూలు జిల్లాలో ఎక్కడ అమ్మాయిని రెండు చేతులు కట్టేసి విపరీతంగా కొడతాడు, చచ్చిపోయేదాకా కొట్టిండు. ఇంట్లోనే తిరుగుతుంది వాళ్ళ అత్తమ్మ. భర్త కొట్టడం హక్కు అని అంటే అది ఒక హింసను హక్కుగా, ఇది మగవాళ్ళ హక్కు, కొట్టచ్చు, తన్నచ్చు, చంపచ్చు, చంపచ్చు అని మనమే చెప్పినాక ఇంకా ఆడవాళ్ళకి రక్షణ ఎక్కడ? అక్క అది మగవాడు అక్క, కొట్టే అక్క, చంపే అక్క. ఇష్టం లేకపోతే వదిలిపెట్టాలి, తప్పు చేస్తే వదిలిపెట్టాలి. చంపే హక్కు లేదు కదా, చంపే హక్కు లేదు కదా.
తప్పు చేస్తే ఆడ వదిలిపెట్టాలి, తప్పు చేస్తే మనం వదిలిపెట్టాలి.
చంపుతుండ్రు అంటే హింసను కూడా ఒక హక్కుగా భావించేటువంటి సంస్కృతి భారతదేశ పాలకులు తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చిండ్రు? ఎందుకు తీసుకొచ్చారు అంటే, అక్క అయిపోయింది కూర్చోండి, అల్లరి చేయకండి, లాస్ట్కి వచ్చినాం.
అయ్యేటప్పుడు ఇది నొక్కిరా అయిపోయిన తర్వాత.
ఇది అర్థం చేసుకోరు కొద్దిసేపు అయితే.
మీరు అర్ధ కాలేజీకి చూస్తారు కాదా అన్న, మీరు భలే పరిశాన్ చేస్తారు.
అయినా అయిపోవచ్చింది అక్క.
డిస్టర్బ్ అయిపోయింది,
మీరు కూడా టయాన్ని ఎక్కించారు, ఎందుకంటే ఇళ్ళలో పోతావా
అయిపోయింది. కానీ మీరు అట్లా పెట్టద్దు, మేము చెప్పినప్పుడు పెట్టాలి మీరు.
ఇంకొక పావు గంట అయితే అయిపోద్ది, కూర్చోండి నిమ్మలంగా. ఎప్పుడు ఆరాటం చేస్తే ఎట్లా మరి మీరు?
పోవులే మంచిగానే చెప్పురి, నిమ్మలంగా చెప్పురు, 5ంటికైనా పోతాం.
అయిపోయింది,
ఒక్కరోజేగా మేము వినేది, రోజు వినంగా.
అక్కలో ఉండండి.
ఓకే.
ఒక్కోళ్ళు లేచినా ఇంకో గంట జరుగుతుంది, లేకుంటుంటే 10 నిమిషాలు అయిపోతుంది.
ఆయా మేము రోజు వింటాలే, ఒక్కరోజే 5 దాకా నేను ఉంటాం. చెప్పు.
నువ్వు మధ్య మధ్యలో ఎందుకు తీసుకొస్తాను?
అది కాదు, నువ్వు ఆడికి తెస్తే ఉంటుందా?
అర్ధ గంట మాట్లాడింది. మీరు ఇప్పుడైతే బస్సులు.